అందరికీ నమస్కారం. వేదికపై ఆసీనులైనటువంటి జిల్లా కార్యదర్శి జాఫర్ గారు, నారాయణ స్వామి గారు, శ్రీరాములు గారు, అలీపీరా గారు, ఇతర నాయకులు, సోదర సోదరీమణులారా, ఈరోజు రైతుల పట్ల, రైతుల సమస్యల పట్ల బాధతో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించినటువంటి సిపిఐ వారిని అభినందిస్తున్నా. అనంతపురం జిల్లా ఈ అనావృష్టి జిల్లా. ఈ అనావృష్టి జిల్లాలో రైతుల కోసం అనేక రకాలుగా అనేక ఉద్యమాలు జరిగాయి గతంలో. ఈ ఉద్యమాల్లో భాగంగా ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకొని వచ్చి సాధించుకున్నటువంటి అనేక సందర్భాలు కూడా ఉన్నాయి. తప్పకుండా మరి ఇప్పుడు ఏదైతే మీరు న్యాయమైన కోరిక కోసం పోరాడుతున్నారో తెలుగుదేశం పార్టీ పూర్తి సంఘీభావంతో మీ సహకారం అందిస్తుంది. ఈ జిల్లాలో కరువు జిల్లా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎమ్మెల్యేలు పోయి సబ్సిడీ కింద డ్రిప్ అనేటువంటిది స్ప్రింక్లర్స్ ఫ్రీగా ఇవ్వాలా, 90% ఇవ్వాలా అని అడిగితే 10 ఎకరాల వరకు, 5 ఎకరాల వరకే అని ఆ రోజు నిబంధన పెడితే, లేదు మాది కరువు ప్రాంతం అంటే 10 ఎకరాల వరకు ఆ రోజు వెసులుబాటు ఇచ్చాడు. అదేవిధంగా ఏ సమస్య పైన రైతుల పట్ల పోరాడినా రాజకీయ పార్టీలు అడిగినా కూడా స్పందించేటువంటి వ్యక్తి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు. రాష్ట్రంలో తాను ఏదైతే అనుకున్నాడో దాని మీద మాత్రమే దృష్టి పెట్టేసి ఇతరత్ర ఏ కార్యక్రమాలు కూడా నేను పట్టించుకున్నటువంటి పరిస్థితిలో ఉండడం అనేటువంటిది దురదృష్టకరంగా భావిస్తున్నాం. ఇప్పుడే చెప్పాను నేను, ఈ పాటికి సిపిఐ లీడర్లని అందరినీ అరెస్ట్ చేసి కేసులు పెట్టి లోపల పెట్టాల్సిండే. నోరు విప్పితే కేసులు, ఎక్కడైనా శ్యామానేస్తే అరెస్టులు, అదేవిధంగా నిర్బంధం. ప్రజాస్వామ్య దేశంలో ఎవడైనా పోరాడడానికి మనకు రాజ్యాంగం కల్పించిన హక్కు అది. న్యాయమైన కోరికల కోసం ఎవరైనా పోరాడచ్చు. అలాంటి హక్కులు కూడా ఈ రాష్ట్రంలో ఈ ప్రభుత్వం కాలరాస్తూ ఉంది. ప్రశ్నించేవాడు ఎవడైనా ప్రశ్నిస్తే వెంటనే ఏదో రకంగా దాడి చేయడం, హింసించడం, కుటుంబాలను ఇబ్బంది పెట్టేటువంటిది గతంలో చరిత్రలో ఈ రాష్ట్రంలో ఎక్కడా జరగలే. అలాంటి కోవలో నిరంకుశంగా ఒక నియంతగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి బుద్ధి వచ్చే రీతిలో పలు రకాలుగా ఉద్యమాలు చేపట్టాల్సిన అవసరం ఉంది. అందులో భాగంగా రైతుల పట్ల సిపిఐ పార్టీ తీసుకున్న నేను కార్యక్రమానికి, అదేవిధంగా వీళ్ళ యొక్క విధానాన్ని నేను అభినందిస్తూ, ప్రశంసిస్తూ భవిష్యత్తులో మేము వెంట ఉంటామని తెలియజేసుకుని సెలవు తీసుకున్నాం. జై హింద్.